శ్రీరామ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనం చూసాం తిరుపతిలో తొక్కిసలాట జరిగి ఎంతమంది ఇబ్బంది పడ్డారు, ఎంతమంది హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఒక ఆరుగురు చనిపోయారు అంటున్నారు. ఇంత దారుణమైన పరిస్థితి ఎవరి వల్ల వస్తుందంటారు? ఎన్నిసార్లు వీడియోలు చేసినా, ఎంతమంది హెచ్చరించినా కుటుంబ సభ్యులు కూడా తగు జాగ్రత్తల్లో మీ వాళ్ళు తిరుపతి వెళ్తున్నప్పుడు కానీ, పుణ్యక్షేత్రాలకు వెళ్తున్నప్పుడు కానీ, ఇలాంటి ప్రత్యేకమైన దర్శనాలు ఉన్నప్పుడు మనం మన కుటుంబానికి ఇంపార్టెంట్ ఇచ్చుకోవాలి తప్ప, అందరు వెళ్తున్నారు కదా వాళ్ళతో పాటు మనం వెళ్దాము, అందరికీ దర్శనాలు బాగానే జరుగుతున్నాయి కదా మనకెందుకు జరగదు అని చెప్పి చాలామంది మొండితనంగా చేస్తున్నారు ఈ గుళ్ళ దగ్గరికి వచ్చేసరికి అని చెప్తా నేను, ఏ యాత్రలకైనా సరే. కానీ యాత్రలు అనగానే, ఈ ముక్కోటి ఏకాదశి అనగానే వైకుంఠ ద్వార దర్శనం ఎంతో పుణ్యం చేసుకోవడం అనుకుంటున్నారే కానీ, మీరు చనిపోయి మీరు ఇబ్బంది పడితే మీ కుటుంబానికి ఎంత లాస్ అనేది మీరు ఎప్పుడైనా ఆలోచించుకున్నారా? నిజం చెప్పండి. దేవుడు అనేవాడు తిరుపతిలో ప్రతిరోజు ఉంటారు ఆయన, ప్రతిరోజు ఉంటారు ఆయన. తిరుపతి వెళ్ళటం అనేది కూడా ఆయన పిలిపిస్తేనే మనం వెళ్ళగలుగుతాం, మనంతరం మనం బయలుదేరిపోయి వెళ్ళలేం. అర్థమైందా? అలాగే ముక్కోటి ఏకాదశి అనేది ప్రతి సంవత్సరం వస్తుంది. ప్రతి సంవత్సరము ప్రతి గుళ్ళోనూ దేవుడు ఉంటాడు. మన ఇంట్లో పూజ చేసుకున్న దేవుడు ఉంటాడు. అది మానేసి వెర్రి పుట్టినట్టుగానే చెప్తాను నేను, ఎవ్వరికి కోపాలు వచ్చినా, వాళ్ళ ఈగోలు దగ్గ దెబ్బతిన్నా, మనోభావాలు దెబ్బతిన్నా, మనం పోయిన తర్వాత మన పిల్లల భవిష్యత్తు ఏంటి, మన భవిష్యత్తు ఏంటి ఆలోచించుకోలేనప్పుడు ఎందుకండి ఇదంతా? ఇప్పుడు వైకుంఠ ద్వార ద్వార దర్శనం చేసుకోవడం వల్ల పుణ్యం వస్తుంది, మీ ప్రాణం పోయింది, ఇప్పుడు ఒరిగింది ఏంటి కుటుంబానికి? మనుషులకి కావాల్సింది పుణ్యాల కంటే మనశ్శాంతి కావాలి, మైండ్ ఇంపార్టెంటు. మన మైండ్ ఎలా పనిచేస్తుందో దాన్ని కంట్రోల్ పెట్టుకోగలగటం కావాలి. పుణ్యక్షేత్రాలకి వెళ్ళి ఏదో చూసేయాలి, జనాలతో పాటు తొక్కిసలాట్లో జరుగుతున్నప్పుడన్నా కనీసం బయటకు వచ్చేసి నుంచుందామన్న మనుషులకి తెలివితేటలు లేకపోతే ఏం చేయాలంటారు? జనాలు మనం అనుకున్న దానికంటే ఎక్కువ వచ్చారు, అక్కడ తొక్కిసలాట జరుగుతుందని మనకు అర్థమైపోతుంది, మనం ఆ ఇరుకులో వెళ్ళలేమని. అలా ఒకళ్ళొకళ్ళు కంజెస్టెడ్గా ఉన్న చోటకెళ్ళి తొయ్యించుకుని, తోసుకుని, తొక్కుకుని కింద పడిపోయి మన పీక మీద ఎవడో కాలేసి తొక్కేసి, ఆవిడెవరో పెద్దవాడు చెప్తుంది, ఎముకలన్నీ దగ్గరికి వచ్చేసినాయి బాబు, ఎముకలన్నీ విరిగిపోయినాయి, వైద్యం చేశారు బాబు, ఎక్స్రేలు తీశారు, అది ఇది అని చెప్తుంది. ఒక ఆవిడ చెప్తుంది, ఎప్పుడు నేను వస్తాను, మా పిన్ని నీతో పాటు వస్తానంటే మా అక్క కూతురుని తీసుకొచ్చాను. ఒక పిల్లాడికేమో ఆ అమ్మాయి చనిపోయిన అమ్మాయి పిల్లాడికేమో ఎనిమిదేళ్ళు, పిల్లకేమో ఐదేళ్ళు ఏదో చెప్తుంది ఆవిడ. ఎంత భవిష్యత్తు ఉందండి, ఎంత కథ.
హస్బెండ్ ఏమవ్వాలి, పిల్లలు ఏమవ్వాలి, వాళ్ళ ఫ్యామిలీ ఏమవ్వాలి? మీరు చేసే చిన్న చిన్న మిస్టేక్లకి జీవితాలు నాశనం చేసుకుని ఇలాంటి పనులు చేసుకోమాకండి దయచేసి. దేవుడు ఎక్కడికి పోడు, కరెక్ట్గా అక్కడే ఉంటాడు. మీరు చేసే మంచి పనులకి మంచిగానే మిమ్మల్ని చూస్తూ ఉంటాడు. అర్థమైందా? అంతేగాని ఈ రకంగా జనాల్లోకి వెళ్ళిపోయి తోసేసుకుని, ఇంకోటి కూడా చెప్తున్నాను, చాలా గుళ్ళ దగ్గర పోలీసులు కూడా మనుషుల్ని పట్టుకుని ఎలా పడితే అలాగా బరాబర బరబర ఈడ్చేస్తూ ఉంటారు. లేకపోతే వెనకాల వీపు మీద చేయి పెట్టి తోసేస్తూ ఉంటారు మనుషుల్ని, రండమ్మా రండి, రండమ్మా రండి అని. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరైనా కానీ ఆ తోసేటప్పుడు ఆ మహిళ మీరు మీరు లాగిన విధానానికి ఆ ఆ మహిళ తట్టుకోగలదా లేదా, లేకపోతే అక్కడ ఉన్నది చిన్నపిల్లల పెద్దవాళ్ళ అనేది కూడా గ్రహించుకోకుండా రోజు అస్తమానం వాళ్ళు డ్యూటీలు చేయాలి కాబట్టి మేము చేస్తామంటే అది కుదరదండి. ఎందుకంటే ఒక మనిషి తొక్కిసలాట్లో పడిపోగానే ఆటోమేటిక్గా వెనకాల వచ్చేవాళ్ళు వాళ్ళని తొక్కేటాకే చూస్తారు. దేవుని చూడటం కంటే దేవుని చూడటానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నాం కానీ మన కింద కాళ్ళ కింద ఎవరున్నారనేది ఎవరు అబ్జర్వ్ చేసుకోవట్లేదు. ఇంకోటి చూసారా, ఒక చిన్న జీవిక హాని చేస్తేనే దేవుడు మనల్ని శపిస్తాడు అంటున్నారు. ఆ తొక్కేసలాట్లో ఎవరు కింద పడిపోతున్నారో, ఎవరు మన వాళ్ళు, మనం ఎవరిని తొక్కేస్తున్నామో కూడా ఆలోచించుకోకుండా ముందు వెళ్ళిపోవాలి. మనము ఆ ద దర్శనం టికెట్లు కొనుక్కోవాలి, అక్కడ దర్శనం టికెట్కి మనకి గేట్లు తీశారని చెప్పి ఒకేసారి జనాలు తండోపతండాలకు వస్తున్నారే తప్ప ఒక ఆలోచన శక్తి అనేది మనుషులకి రావట్లేదు. ఇంకోటి కూడా చెప్తాను, డిఎస్పి గారు ఒక మహిళకి లోపల ఉన్న అమ్మాయికి అస్వస్థత జరిగింది, అందుకని చెప్పి దానికోసమని గేట్ ఓపెన్ చేశారు. ఓపెన్ చేయగానే దర్శనం టికెట్లు కొనుక్కోవడానికి ఓపెన్ చేశారనుకుని ఒక్కసారిగా జనాలందరూ వచ్చేయడంతో తొక్కేసలాట జరిగింది. ఇదంతా డిఎస్పి గారి వల్ల జరిగింది అని చెప్తున్నారు కలెక్టర్లతో సహా. ఎవరి వల్ల జరిగింది? మనుషులు అక్కడ ఎక్కువగా జనం రావటం వల్ల జరిగిందా? డిఎస్పి గారు ఓపెన్ చేయటం వల్ల జరిగిందా? అక్కడ అంబులెన్స్ డ్రైవర్లు సరైన సమయానికి అంబులెన్సులు ఉన్నాయి కానీ దానికి డ్రైవర్లు లేకపోవడం వల్ల జరిగిందా? లేకపోతే ఒక అనౌన్స్మెంట్ ఇవ్వకుండా బలానా టైంకి మేము ఓపెన్ చేస్తాం, అప్పటిదాకా మీరు క్యూ లైన్లో ఉంటేనే మీకు టిక్కెట్లు ఇస్తాం, లేకపోతే ఇవ్వము అని చెప్పి చెప్పకపోవడం ఆ గుడికి సంబంధించిన వాళ్ళ వల్ల జరిగిందా? అసలు ఇదంతా జరుగుతాయని తెలిసి కూడా మహిళలు కానీ మగవాళ్ళు కానీ ఈ మూడు రోజులు నాలుగు రోజులు సెలవులు వస్తాయి, మనం ఇబ్బంది పడితే మన ఫ్యామిలీ వెనకాల ఇబ్బంది పడుతుందని తెలియకుండా రావడం అనేది జనాల ఇబ్బంది జనాలకి వల్ల జరిగిందంటారా? ఎవరి వల్ల జరిగినా సామాన్యమైన ప్రజలు చనిపోతున్నారు. కొంచెం ఆలోచించండి, సెన్స్ పెట్టండి. ఎందుకు అంటే మనం లేనిదే మన ఫ్యామిలీ వెనకాల నిలబడాలన్నా రన్ అవ్వాలన్నా అవ్వదండి. మన పిల్లలు ఎవరినో అనాథల్లాగా ఎవరికో అప్పచెప్పి వెళ్ళాల్సిన పరిస్థితులు వస్తాయి. దేవుడు మీకు కనపడేదానికంటే ఇంట్లో ప్రత్యక్ష దైవాలు ఎవరన్నా ఉన్నాయంటే పిల్లలకి తల్లిదండ్రేనండి. తండ్రి కోల్పోయినా తల్లిని కోల్పోయినా వాళ్ళకి ఈ venkateswara swamy కానీ లేకపోతే ఆంజనేయ స్వామో షిరిడి సాయిబాబో ఎవరో వచ్చేసి ఇంట్లో కూర్చుని వాళ్ళకి బాగు చేస్తారు, చెందుతారు అనేది చూస్తారనేది జరగదు కదండి. దేవుడు అనేది ఎప్పుడు చెప్పండి, మనలో ధైర్యం నింపడానికి, మనం మంచి ప్రవర్తనలో ఉండటానికి, మనకి ఏ రకమైన కష్టం వచ్చినా తట్టుకొని నిలబడటానికి సపోర్ట్ ఇస్తాడే తప్ప మనం చనిపోతే మన ఇంట్లోకి వచ్చి దేవుడు ఉండి మన పిల్లలకి అన్నం కలిపి పెట్టడు. దేవుడు అదే మన ఇంట్లో కూర్చుని మన పిల్లల్ని రోజు స్కూల్లో దింపడు. ఒక అమ్మ మన మన మనమే మనం ఇంట్లో వచ్చి మనం ఉండలేం కదా చనిపోయిన తర్వాత. అందుకే దేవుడు ఎలా ఉపయోగపడతాడంటే మనకి సపోర్టుగా ఉండడానికి, ధైర్యం నింపడానికి, మనము ఎలాంటి తప్పుడు పనులు చేయకుండా మంచి మార్గంలో పెట్టడానికి ఉంటాడే తప్ప మనం ప్లే లేని ప్లేస్లోకి మన్ని తెచ్చి మళ్ళీ దేవుడు పెట్టలేడు. అందుకని దేవుణ్ణి నమ్ముకోండి. నేను ఒక హిందువుని, హిందువులకు వ్యతిరేకంగా చెప్పట్లేదు. మనుషులు చనిపోతే ఆ కుటుంబం ఎవరు లేని అనాథ కుటుంబంగా మిగిలిపోయి పిల్లలు ఎవరికి ఎవరి పిల్లలు వాళ్ళకే భారంగా మారుతున్న రోజుల్లో మన పిల్లల్ని తీసుకెళ్ళి ఎవరికన్నా అప్పచెప్తే ఆ పిల్లల పరిస్థితి ఏంటి అనేది ఒకసారి ఆలోచించుకోండి. ఇట్లాంటి జరిగినప్పుడు దయచేసి. తొక్కిసలాట్లో ఇంతమంది చనిపోయారు, బాధాకరమైన విషయం. వాళ్ళ ఆత్మకు కూడా శాంతి కలగాలి. ఇలాంటి తప్పు మళ్ళీ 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 చేస్తూనే ఉన్నారు ప్రతి ఒక్కళ్ళు. ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశులు ప్రతి సంవత్సరాలు వచ్చేవే పం దేవ్ దేవుడికి సంబంధించి. అది మనం వెళ్ళే ప్లేస్ కరెక్టా కాదా అనేది చూసుకుని వెళ్ళటం మంచిది అని చెప్పి నేను చెప్తున్నాను. ఎవరు తప్పుగా తీసుకోమాకండి దయచేసి. అందరూ చనిపోయారనే బాధలో, తొక్కిసలాట జరిగి చాలామంది ఇబ్బంది పడ్డారనే బాధలో, అంబులెన్స్లు అక్కడ పెట్టుకుని జీతాలు దేనికి ఇస్తున్నాం, అంబులెన్స్ డ్రైవర్లు లేకుండా ఎంత ఒళ్ళు పొగరు కండకవరం. నాకే పవర్స్ ఉంటే కనుక వాడిని ఎవ్వరు ఉద్యోగాల్లో పెట్టుకోకుండా తీసి అవతల పడేసేదాన్ని ఇలాంటి చేష్టలు చేసినప్పుడే. ఎందుకంటే ఒక మనిషి వచ్చారు అంటే ముక్కోటి ఏకాదశి జనాలు ఎంత తండోపతండాలుగా తిరుపతిలో ఉన్నప్పుడు డ్రైవర్లు అంబులెన్స్లో కూర్చోకుండా ఎక్కడికి వెళ్తారు చెప్పండి. టోల్ గేట్ల దగ్గర కూడా చూసారంటే ఒక అంబులెన్స్ ఉంటుంది, పోలీస్ వ్యాన్ ఉంటుంది. అంబులెన్స్ డ్రైవర్ ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు ఏ టోల్ గేట్ దగ్గరన్నా ఉండండి దాంట్లోనే ఉంటాడు అతను. మనుషులకి ఏ యాక్సిడెంట్లు ఏం అవ్వట్లేదు, ఇవాళ అవలా నిన్న అవలా మొన్న అవలా, మనం ఎందుకు దీంట్లో ఉందాం, అటు పోదాం ఇటు పోదాం అని ఎప్పుడు అనుకోడండి. నేను ఎప్పుడు టోల్ గేట్ల దగ్గరికి వెళ్ళినా అబ్జర్వ్ చేస్తుంటా, ఓకే పోలీస్ వ్యాన్ ఉంది, సరే మెకానిక్ వాళ్ళు ఉన్నారు, సరే అంబులెన్స్ ఉంది, దాంట్లో డ్రైవర్ ఉన్నాడా లేదా, ఉన్నాడు. ఇంత పకడ్బందీగా అన్ని ఏర్పాట్లు గవర్నమెంట్ చేస్తున్న మనుషులు తప్పిదం వల్ల, అక్కడున్న యాజమాన్యం తప్పిదం వల్ల, అక్కడున్న ఆఫీసర్ల తప్పిదం వల్ల, ఇవన్నీ ఏంటి చెప్పండి? ప్రోటోకాల్ కొంత పాటించాలండి ఎవరైనా కానీ. ఒక మనిషికి లోపల అస్వస్థత జరిగినప్పుడు ప్లీజ్ అందరూ సమయం పాటించండి, ఇలా ఆవిడని తీసుకెళ్తున్నాం, గేట్లు అందుకోసం ఓపెన్ చేస్తున్నాం అని ఒక ఒక అడుగు చెప్పాలి. లేదు ఆవిడ ప్రాణానికి ఎట్లాగైనా తీసుకెళ్ళి ఆవిడని సేవ్ చేయాలి అనే దృష్టితో ఆయన వస్తున్నప్పుడు వెనకున్న వాళ్ళన్నా కనీసం ఇంటిమేట్ చేయాలి ప్రజలకి. ఎంతసేపు ఒక ఆఫీసర్దే తప్పని చెప్పి తోసేయటం ఎంతవరకు కరెక్ట్ అంటారు? నాకేం డిఎస్పీ గారు చుట్టం కాదండి, దయచేసి. ఇక్కడ తప్పిదాలు ఎవరివి కాదు, దీంట్లో అందరిది ఉన్నాయి. వచ్చిన ప్రజలది ఉంది, గుడికి సంబంధించిన వాళ్ళది ఉంది, డిఎస్పీ గారిది ఉంది, కలెక్టర్ది ఉంది, అందరిది ఉంది. ఓకేనా? ఇట్లాంటి తప్పు ఇంకోసారి చేయమాకండి. మనుషులు కొంచెం ఓపిక పట్టి దేవుడి దర్శనాలకు వెళ్తున్నప్పుడు ఒక మంచిగా నిదానంగా ఉండటానికి ట్రై చేయండి. ఓకే, బాయ్ అండి.